మోతీ తుఫాను ప్రభావంతో రాత్రి నుంచి కూడా పల్నాడు జిల్లా వ్యాప్తంగా కూడా ఎడతెరిపి లేకుండా అయితే వర్షం కురుస్తుందని కూడా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా మనం చూసుకున్నట్టయితే పల్నాడు జిల్లా వ్యాప్తంగా కూడా అన్ని ఏదైతే వంతెనలు ఉన్నాయో వంతెనలపైకి నీళ్ళు వచ్చి పూర్తిగా అన్ని గ్రామాలకు కూడా రాకపోకలు నిలిచిపోయాయని కూడా చెప్పుకోవచ్చు. అయితే ఈ వంతెనల మీద కనీసం బాధ్యతగా కూడా పోలీసులు వ్యవహరించట్లేదు. ఇటు రెవెన్యూ శాఖ కానీ ఇటు పోలీసు యంత్రాంగం కానీ కనీస బాధ్యత వహించుకొని ఏదైతే వంతెనల దగ్గర వాహనాలు వెళ్తున్నాయి ఆ వాహనాలను వెళ్లకుండా చేయడానికి కనీసం ఒక పోలీసు యంత్రాంగాన్ని కానీ ఒక రెవెన్యూ ఆఫీసర్ని కానీ కనీసం లేదా ఒక తాడు కానీ అటు కనీసం ఒక బోర్డు కానీ కనీసం ఏర్పాటు చేయలేదని కూడా చెప్పుకోవచ్చు. అయితే ఇటు రెవెన్యూ శాఖ ఇటు పోలీస్ శాఖ అధికారుల నిర్లక్ష్యం పూర్తిగా కనబడుతుందని కూడా చెప్పుకోవచ్చు. వీళ్ళు అధికారులు కనీసం భద్రత ఏర్పాటు చేయకపోవడంతో వాహనదారులు కూడా అడ్డగోలుగా వంతెనల పైకి వెళ్ళి వాహనాలు ఆగిపోతున్నాయని కూడా చెప్పుకోవచ్చు. ఏదైతే ఈ పోలీస్ యంత్రాంగం కానీ రెవెన్యూ శాఖ కానీ పూర్తిగా సెల్ఫీలు దిగట వచ్చి సెల్ఫీలు దిగి సెల్ఫీలకే పరిమితం అయ్యారు కానీ గ్రౌండ్ లెవెల్కి వచ్చి పనిచేయట్లేదని కూడా చెప్పుకోవచ్చు. అయితే ముఖ్యంగా మనం చూసుకున్నట్టయితే పల్నాడు జిల్లాలో ఉన్నటువంటి నరసరావుపేట టు సత్తెనపల్లి వెళ్ళే రోడ్లో ఒక స్టేడియం దగ్గర అయితే ఒక వంతెన అయితే ఉంది. ఆ వంతెన మీద గత 2 గంటల నుంచి కూడా వాహనాలు నిలిచిపోతా ఉన్నాయి. కనీసం ఈ వాహనాలు రాకుండా పోలీసు కానీ ఇటు రెవెన్యూ శాఖ కానీ కనీసం భద్రత కూడా ఏర్పాటు చేయలేదని కూడా చెప్పుకోవచ్చు. ఈ వాహనాలు రాకుండా ఇటు ఒక పక్క తాడు కానీ అటు ఇటు తాడు కట్టడం కానీ లేదా ఏమన్నా బోర్డులు ఏర్పాటు చేయడం కానీ కూడా చేయలేదని కూడా చెప్పుకోవచ్చు. ఇలా ఉదయం నుంచి కూడా ఇటు రెవెన్యూ శాఖ ఇటు పోలీస్ శాఖ వస్తున్నారు. ఎక్కడైతే వాటర్ ఎక్కువగా ఉన్నాయో వాటర్ దగ్గర ఒక సెల్ఫీ దిగుతున్నారు. తమ ఉద్యోగం అయిపోయిందని చెప్పి ఇక్కడ నుంచి వెళ్ళిపోతున్నారని కూడా చెప్పుకోవచ్చు. ఇక్కడ ఓవరాల్గా మనం చూసుకున్నట్టయితే ఇక్కడ ఏ చుట్టుపక్కల కూడా ఇటు పబ్లిక్ కానీ సేవలు చేస్తుంది, పోలీస్ యంత్రాంగం అయితే పూర్తిగా సేవలు చేయట్లేదని కూడా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా మనం చూసుకున్నట్టయితే పల్నాడు జిల్లాలో ఉన్నటువంటి పోలీసు వ్యవస్థ కానీ ఇటు రెవెన్యూ శాఖ కానీ పూర్తిగా వైఫల్యం చెందిందని కూడా చెప్పుకోవచ్చు. ఇటు పోలీస్ శాఖలో ఇటు రెవెన్యూ శాఖలో మాత్రం ఏదో నామకే వాస్తుగా వస్తున్నారు, ఒక సెల్ఫీ దిగుతున్నారు, ఆ సెల్ఫీ అధికారులు గ్రూపుల్లో పెడుతున్నారు, తర్వాత తమ డ్యూటీ అయిపోయిందని చెప్పి వెళ్తున్నారు. అయితే ఇక్కడ వాహనదారులు మాత్రం తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని కూడా చెప్పుకోవచ్చు. ఓవరాల్గా చూసుకున్నట్టయితే ఇటు పల్నాడు జిల్లా వ్యాప్తంగా కూడా పోలీస్ యంత్రాంగం కానీ ఇటు రెవెన్యూ శాఖ కానీ తక్షణమే ఎక్కడైతే వంతెల మీదకి నీళ్ళు వచ్చినా ఆ వంతెల దగ్గరికి వెళ్ళి తగు జాగ్రత్తలు తీసుకునే విధంగా అన్ని ఏర్పాట్లు చేయాలని కూడా ఇటు మెగా9 తరపున కూడా కోరుకుంటున్నామని కూడా చెప్పుకోవచ్చు. కెమెరామెన్ నాగరాజ్తో స్వామి, మెగా9, పల్నాడు జిల్లా.